హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 20 రకాల కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. అన్నీ ఒకే చోట అందరికీ ఉపయోగపడేలా. మరి ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలామందికి సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే గోధుమ పిండి చపాతీలా కలుపుకుంటాం కదా. పిండి చపాతీలు చేసుకున్న తర్వాత ఎంతో కొంత పిండి మిగిలిపోతూ ఉంటుంది. మనం అలానే పెట్టేసినామంటే పాడైపోతుంది. అలానే ఫ్రిడ్జ్లో డైరెక్ట్గా పెట్టేసినాం అనుకోండి ఇంకా ఒట్టిగా అయిపోతుంది, కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. కలర్ చేంజ్ కాకుండా ఎప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే చపాతీలు చేసుకునేలా ఉండాలి అని అంటే ఈ విధంగా ఒక బాక్స్ అయితే తీసుకోండి. దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి తర్వాత ఈ విధంగా చపాతీ పిండిని అయితే పెట్టేసేయండి. తర్వాత పైన కొద్దిగా ఆయిల్ అయితే వేసేసేయండి. ఆయిల్ వేయడం వల్ల కలర్ అనేది చేంజ్ కాదు, అలాగే గట్టి పడకుండా ఉంటుందన్నమాట. మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసిన ఒక 5 నిమిషాల నుండి చపాతీలు అయితే చేసేసుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అగ్గిపెట్టెలు అయితే వాడుతూ ఉంటాం కదండి. ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి అగ్గిపుల్లలు అనేది త్వరగా మెత్తబడిపోతూ ఉంటాయన్నమాట. అగ్గిపుల్లలు మెత్తబడకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మెత్తబడడం వల్ల మనం ఎంత వెలిగించినా ఒక్కొక్కసారి వెలగనే వెలగవు, అగ్గిపుల్లలు కూడా వేస్ట్ అయిపోతూ ఉంటాయన్నమాట. అందుకోసమని ఈ టిప్ని అయితే ఫాలో కండి. మనం ముగ్గులు వేసిన తర్వాత చిన్న చిన్న చాక్ పీస్ ముక్కలు అయితే మిగిలిపోతూ ఉంటాయి కదండి. ఒక చిన్న చాక్ పీస్ ముక్కనైతే ఈ మ్యాచ్ బాక్స్లో వేసేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా కూడా మెత్తబడకుండా ఉంటాయి. దాని నుంచి ఏదైనా తడి వస్తే ఈ చాక్ పీస్ అనేది పీల్ చేస్తుంది అనమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, వాటిని వేస్ట్గా పడేయకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. మన ఇంట్లో బల్లులు కానీ బొద్దింకలు కానీ పురుగులు కానీ ఎలుకలు కానీ రాకుండా ఉంటాయన్నమాట. ఏంటి అంటారా, చెప్తానండి. ఫస్ట్ 2 ట్యాబ్లెట్స్ని అయితే తీసేసుకోండి. తీసేసుకొని వాటిని అయితే ఈ విధంగా మెత్తగా పొడి చేయండి. ఇలా ఒక పేపర్ పైన కానీ కవర్ పైన కానీ పెట్టేసి మెత్తగా ఈ విధంగా దంచేసేయండి. ఈ విధంగా మెత్తగా దంచిన తర్వాత ఇప్పుడైతే దీన్ని అయితే ఒక గిన్నెలకైతే వేసేసుకుందాము. ఆ గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. వాటర్ తీసుకొని దాంట్లోకైతే వేసేసేయండి. తర్వాత కొద్దిగా పేస్ట్ను కూడా వేసేసేయండి. ఈ విధంగా వాటర్లోనే కొద్దిగా పేస్ట్ను కూడా వేసేసేయండి. తర్వాత షాంపూను కూడా వేయండి. ఈ విధంగా మూడు బాగా కలిసేటట్టు ఒక స్పూన్ తీసుకొని బాగా కలిపేసేయండి. ఈ లిక్విడ్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అనేది కూడా షేర్ చేస్తాను. ఇలా బాగా కలిపేసేయండి. పేస్టు, షాంపూ, ట్యాబ్లెట్ మూడు కరిగిపోవాలన్నమాట. తర్వాత ఈ విధంగా ఒక స్ప్రే బాటిల్ అయితే పోసేసుకోండి. స్ప్రే బాటిల్ లేకపోతే నార్మల్ బాటిల్లో పోసేసుకొని దానికి హోల్స్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా పోసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఇది ఎలా ఉపయోగపడుతుందంటే, మనం నైటు స్టవ్ను క్లీన్ చేసిన తర్వాత మనము ఇంకా నీట్గా క్లీన్ చేసాంలేని పడుకుంటూ ఉంటాము. స్టవ్ పైన ఏది పెట్టినా కూడా బల్లులు బొద్దింకలు అనేది ఎక్కుతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మనం నైట్ స్టవ్ క్లీన్ చేసినా కూడా ఇలా స్ప్రే అయితే చేయండి. ఈ ట్యాబ్లెట్ తర్వాత పేస్టు షాంపూ వేసాం కదా, ఈ వాటర్ తోటి ఈ విధంగా అయితే స్ప్రే చేయండి. స్ప్రే చేసేసి ఒక పొడి క్లాత్ అయితే తూడ్చండి. కానీ మరీ పూర్తిగా ఒట్టిగా తూడ్చదండి, కొద్దిగా తడి ఉండేటట్టే తూడ్చేసేయండి. మనము దీనిపైన స్టవ్ పైన ఇంకా ఏది పెట్టినా కూడా బల్లులు కానీ బొద్దింకలు కానీ అస్సలు రావన్నమాట. అలాగే చిన్న చిన్న పురుగులు కూడా రావన్నమాట. మనం స్టవ్ను నైట్ గిన్నెలు కడిగేసిన తర్వాత క్లీన్ చేసిన తర్వాత ఈ టిప్ని అయితే ఫాలో కండి. టైల్స్ కూడా అంతేనండి. నా దగ్గర ఇవి టైల్స్ అయితే లేవు, వాల్పేపర్కి ఉంది. వాల్పేపర్ కూడా ఈ విధంగా స్ప్రే చేయొచ్చు, ఎలా అయినా మీ ఇష్టం అండి. తర్వాత నైట్ ఎక్కువగా సింక్లో నుంచి బొద్దింకలు వస్తూ ఉంటాయి కదండి. మనం లైట్లు ఆఫ్ చేసి పడుకున్న తర్వాత సింక్లో కూడా ఈ వాటర్ని అయితే స్ప్రే చేయండి. సింక్లో, సింక్ చుట్టూరు, అలాగే వాష్ బేసిన్లో, అలాగే టాయిలెట్స్లో కూడా ఎక్కువగా పురుగులు తర్వాత బల్లులు అనేది వస్తూ ఉంటాయి కదండి. అలాగే టైల్స్కు, బాత్రూంలో టైల్స్కి కానీ ఎలా అయినా సరే అండి, బాత్రూంలో కానీ తర్వాత ఇంకా ఎక్కడైనా కిచెన్లో కానీ ఎక్కడెక్కడైతే మనకి బొద్దింకలు బల్లులు ఎక్కువగా వస్తుంటాయో ఆ ప్లేస్లో అయితే ఈ వాటర్ని అయితే స్ప్రే చేయండి. అస్సలు రావు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కూడా నాకైతే కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే దువ్వెనలు అయితే కొత్తవి తెచ్చుకున్నప్పుడు పండ్లు అనేది షార్ప్గా ఉంటాయన్నమాట. మనము తల దువ్వుకున్నామనుకోండి ఒక్కొక్కసారి స్కిన్ అనేది లేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఏం లేదండి, మనం చపాతీ కానీ రొట్టె కానీ చేసుకున్న తర్వాత పెన్నెం వేడిగా ఉంటుంది కదా, ఒకవేళ లేకపోతే పెన్నె అయినా పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసి వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాత ఈ దువ్వెననైతే దీనిపైన పెట్టేసి ఈ విధంగా ఒక్క 2 నిమిషాలు ఇలా అన్నామనుకోండి, మొత్తం దువ్వెనంతా నీట్గా అయిపోతుంది అనమాట. అంటే షార్ప్నెస్ లేకుండా మొద్దుబారినట్టు అయిపోతుంది. మనం దువ్వుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. షార్ప్గా ఉంటే ఒక్కొక్కసారి స్కిన్ అనేది లేస్తూ ఉంటుంది కాబట్టి ఈ టిప్ని అయితే ఫాలో కండి, బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రతిరోజు దంచుకోలేం కాబట్టి ఎప్పుడైనా వీలున్నప్పుడు పేస్ట్ని అయితే పట్టి పెట్టుకుంటాం కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకునేటప్పుడు అల్లం ఎంత క్వాంటిటీ వేసుకుంటామో వెల్లుల్లి కూడా అంతే క్వాంటిటీ అయితే వేసేసుకోండి. పావు కేజీ అయితే పావు కేజీ అల్లము, పావు కేజీ వెల్లుల్లి అలా. తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మిక్సీ అయితే పట్టేసేయండి. ఈ విధంగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని మిక్సీ పట్టుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 1 మంత్ ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే బ్యాడ్ స్మెల్ అనేది రాదు, కలర్ కూడా చేంజ్ కాదనమాట. మనం పసుపు వేయడం వల్ల ఫ్రెష్గా ఉంటుంది, అలాగే ఆయిల్ వేయడం వల్ల స్మెల్ రాకుండా ఉంటుంది, అలాగే ఉప్పు వేయడం వల్ల పాడవకుండా ఉంటుంది అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. మనం ఎంత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నా ఫ్రెష్గా ఉంటుంది. ఇది బయట పెట్టామంటే 10-15 డేస్ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టినామనుకోండి 1 మంత్కు పైగానే ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఒక్కొక్కసారి నాన్ వెజ్ వండిన తర్వాత కిచెన్ అయితే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. కిచెన్ బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు మనకు కిచెన్ లేకి పోవాలన్నా కూడా ఒక్కొక్కసారి ఆ వాసన పడదనమాట. అంటే ఫిష్ తర్వాత ఏదైనా ప్రాన్స్ అలాంటివి చేసినప్పుడు, అలాంటప్పుడు మనం స్టవ్ని ఎంత క్లీన్ చేసినా కూడా స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక బ్రూ పొడిని అయితే ఈ విధంగా వాటర్లో కలిపేసేసేయండి. కలిపేసేసి ఈ విధంగా స్ప్రే చేయండి. ఈ విధంగా స్ప్రే చేసిన తర్వాత స్ప్రే చేయడం కానీ లేదంటే ఇలా స్పూన్తో కానీ వేయండి. స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే చేసుకోండి. చేసిన తర్వాత ఈ విధంగా ఒక పొడి క్లాత్తో తూడ్చేసి మనం పెట్టేసినామనుకోండి, కిచెన్ మొత్తం ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మంచి కాఫీ వాసన అయితే వస్తూ ఉంటుందన్నమాట. కాఫీ వాసన పడని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. చాలామందికి కాఫీ వాసన అంటే ఇష్టమే కాబట్టి ఈ విధంగా మనము స్టవ్ గట్టును క్లీన్ చేసుకున్నామనుకోండి, బ్యాడ్ స్మెల్ మొత్తం పోయి కిచెన్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మంచి స్మెల్ అయితే వస్తుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కూల్ డ్రింక్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ తెచ్చుకుంటాం కదా, అవి తాగిన తర్వాత ఇంకా బాటిల్స్ని అయితే పడేస్తూ ఉంటాము. బాటిల్స్ పడేసిన క్యాప్స్ వల్ల చాలా ఉపయోగం అండి. ఏంటి ఉపయోగం అంటే ఇవి బట్టల క్లిప్లుగా వాడచ్చు. అలాగే చూడండి, ఈ విధంగా మనము స్టవ్కు కాలు ఉంటుంది కదండి, ఆ కాలుకి అదేనండి స్టాండ్ ఉంటుంది కదా, దాని కింద కనుక ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం స్టవ్ను క్లీన్ చేసుకునేటప్పుడు కానీ స్టవ్ గట్టు క్లీన్ చేసేటప్పుడు కానీ అలాగే మనం స్టవ్ను అటు ఇటు జరిపేటప్పుడు కానీ ఇవి ఉండడం వల్ల మనకి స్టవ్ స్టాండ్ అనేది ఇరిగిపోకుండా ఉంటుంది. అలాగే చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. కింద స్టవ్ కింద ఏదైనా పన్నా కూడా తుడుచుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ టిప్ని అయితే ఫాలో కండి. చూడండి, ఎలా లాగినా కూడా ఆ కింద అవి ఉంటాయి కాబట్టి అసలు అరిగిపోవు, అలాగే నీట్గా ఉంటుంది. అలాగే మనకి పొరపాటున కూడా విరిగిపోకుండా ఉంటుందన్నమాట స్టవ్కు ఉండే కింది కాలు అనేది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. చూడండి, మనమైతే ధనియాల పొడి అలాగే కొబ్బరి పొడి అనేది మిక్సీ పట్టి పెట్టుకుంటూ ఉంటాం కదండి. ధనియాల పొడి కొబ్బరి పొడి అనే కాదండి, మనం మసాలాలన్నీ ఎప్పటికప్పుడు పట్టుకోలేం కాబట్టి ఈ విధంగా ఒకరోజు ఫ్రీగా ఉన్నప్పుడు కొబ్బరి పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా గరం మసాలాలు అలా పట్టి పెట్టుకుంటూ ఉంటాం కదండి. అవి మనం మిక్సీ పట్టేటప్పుడు మిక్సీ గిన్నెను మనం నీట్గా క్లీన్ చేస్తాము. నీట్గా కడిగిన తర్వాత కూడా మనము తడి అంతా ఇలా వంచేసేసి తర్వాత పొడి క్లాత్తో తుడుస్తూ ఉంటాము. పొడి క్లాత్తో తూడ్చినా కూడా మనకి కింద బ్లేడ్ల దగ్గర అనేది తడి అనేది ఉంటుందన్నమాట. మనం ఇవి ఎక్కువ రోజులు ఉండడానికి పట్టి పెట్టుకుంటాం కాబట్టి ఆ తడి అనేది మనము మిక్సీ పట్టేటప్పుడు ఆ పొడులకైతే అంటుతుందన్నమాట. అంటడం వల్ల ఆ పొళ్ళు ఏవైనా సరే త్వరగా పాడైపోతూ ఉంటాయి, లేదంటే బూజు వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకోసం అనేసి మనం స్టవ్ను మనము ఈ మిక్సీ జార్ని అయితే ఎండకు పెట్టేస్తాము. ఎండ లేని అప్పుడైతే ఈ విధంగా అయితే చేయండి. స్టవ్ వెలిగించేసి ఈ విధంగా స్టవ్ పైన అయితే బోర్లించేసేయండి ఈ మిక్సీ జార్ని. ఒకే ఒక నిమిషం అండి, ఎక్కువ అవసరం లేదు. ఆ వేడికి ఆ లోపల ఉండే తరి అంతా పూర్తిగా ఆరిపోతుందన్నమాట. తర్వాత మనం ఏవి మిక్సీ పట్టి పెట్టుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి, పాడవవు. మనము మళ్ళీ అవి ఎన్ని రోజుల వరకు అయినా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఎండ లేనప్పుడు ఈ విధంగా స్టవ్ పైన పెట్టేసి వాడి చూడండి, మీకే తెలుస్తుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం.
చూడండి, మనమైతే వాటర్ బాటిల్స్ జర్నీలకు కానీ లేదంటే పిల్లలకు స్కూల్కి కానీ ఇలా తీసుకొని వెళ్తూ ఉంటాం కదండి. పిల్లలకు స్కూల్కి పెట్టినప్పుడు బుక్స్ దగ్గర పెట్టామనుకోండి, వాటర్ అంతా ఈ విధంగా ఉలికిపోతూ ఉంటాయి. మనం అదే జర్నీలకు ఎక్కడికైనా ఊళ్ళకి వెళ్ళేటప్పుడు తీసుకొని పోతే బట్టల్లో పెట్టామనుకోండి, ఆ తడి వల్ల బట్టలంతా తడి అయిపోతాయి అన్నమాట, చల్లగా అయిపోతాయి. అందుకోసమని ఒక్క చుక్క నీళ్లు కారకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి ఎక్కడికి వెళ్ళినా ఇంకా టెన్షనే ఉండదు. ఫస్ట్ ఒక కవర్ని అయితే ఈ విధంగా క్రాస్గా కట్ చేయండి, కోన్ షేప్ టైప్గా. తర్వాత ఇప్పుడైతే మూత అయితే తీసేసేయండి. మూత తీసేసి ఇలా అయితే కవర్ని అయితే పెట్టేసి తర్వాత క్యాప్ పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టి చూడండి, ఒకసారి మీరే ఆశ్చర్యపోతారు. ఒక్క చుక్క కూడా వాటర్ అనేది పడమన్నా పడవండి. అన్ని బాటిల్స్ కారుతాయని కాదండి, మనం వాడే బాటిల్ ఏదైనా కారుతుంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. చూడండి, మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే వెల్లుల్లిపాయలు ఒలుస్తూ ఉంటాం కదండి. 1-2 గడ్డలు అయితే ఏం పర్లేదు, కానీ మనం ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నప్పుడు కానీ, లేదంటే ఫంక్షన్లప్పుడు కానీ, లేదు అంటే బంధువులు వచ్చినప్పుడు కానీ మనం కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ అయితే ఎక్కువగా పట్టి పెట్టుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు మనం ఈ వెల్లుల్లిపాయలను ఒలవాలంటే చాలా టైం పడుతుందన్నమాట. అలా కాకుండా చాలా ఈజీగా ఎలా ఒలవాలో మీతో షేర్ చేస్తాను. చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ను వెలిగించేసి స్టవ్ పైన పెన్నెం పెట్టేసేయండి. పెన్నెం పెట్టేసిన తర్వాత పెన్నాన్ని హీట్ ఎక్కనివ్వండి. చూడండి, కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఈ వెల్లుల్లిపాయలు అయితే ఈ విధంగా పొడి పొడిగా చేసేసి వేసేసేయండి. అదేనండి, పాయలు పాయలు లేకుండా ఈ విధంగా చేయండి. ఇలా పాయలు పాయలు చేసేసి గడ్డ మాదిరి లేకుండా పాయలు పాయలు చేసేసి స్టవ్ పెన్నెం పైన పోయండి. తర్వాత ఇది పెన్నెం వేడెక్కిన తర్వాత స్టవ్ను సిమ్లో పెట్టేసి ఒకే ఒక్క నిమిషం ఈ విధంగా కలపండి. ఇప్పుడు కొద్దిగా వేడెక్కింటాయన్నమాట. ఇంకా తీసేసి ప్లేట్లోకి అయితే పోసేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేడి పెట్టేసి తర్వాత మనం పొట్టు తీయడం వల్ల తొందరగా పొట్టు అనేది వచ్చేస్తుంది అనమాట. మనకి టైం అనేది వేస్ట్ కాదు, టైం సేవ్ అవుతుంది. బంధువులు వచ్చినప్పుడు మనం ఎక్కువసేపు ఈ వెల్లుల్లిపాయలు ఒలుసుకోవాల్సిన పనే ఉండదన్నమాట. నిమిషాల్లో చేసే పనులు క్షణాల్లో అయితే చేసేయచ్చు. చూడండి ఎంత ఈజీగా ఒలవచ్చో. అలా తీయంగానే పొట్టు అనేది వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే లైట్గా వేడి అయి ఉంటుంది కాబట్టి పొట్టు అనేది లూజ్ అయిపోయి ఉంటుంది అనమాట. అందుకోసమని ఈజీగా ఒలవచ్చు అనమాట. ఎన్ని కేజీలనైనా ఈజీగా ఒలిసి పెట్టుకోవచ్చు ఎక్కువగా చేసుకునేటప్పుడు. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ ఒక బౌల్లో నీళ్ళు అయితే తీసుకోండి. దాంట్లో ఒక 4-5 కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. ఎందుకు అంటారా చెప్తానండి. 4-5 కర్పూరం బిళ్ళలు అయితే ఈ విధంగా స్మాష్ చేసేసి వేసేసేయండి. ఈ వాటర్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ కర్పూరం బిళ్ళలు వేసిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లిపాయలు అయితే తీసుకోండి. 4-5 వెల్లుల్లిపాయలను ఒక చిన్న రోట్లో వేసేసి బాగా మెత్తగా దంచండి. ఇది మెత్తగా దంచిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా దంచేసి తర్వాత ఈ కర్పూరం బిళ్ళలు వేసాం కదండి, ఆ వాటర్లోనే కలిపేసేసేయండి. ఈ విధంగా వేసేసి కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో చూడండి, ఈ వెల్లుల్లిపాయల్ని బాగా ఇలా ఇంకా ఎక్కడైనా ఉంటే నీట్గా ఇలా ఒత్తుకుంటూ కలిపేసేసేయాలన్నమాట. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసేసి ఇప్పుడు ఈ వాటర్ని మూడింటిని కలిసేటట్టు కలిపేసి ఒక 1 అవర్ అయితే వాటర్ని అయితే పక్కన పెట్టేసేయాలి. అసలు వాటర్ను టచ్ చేయకుండా పక్కన పెట్టేసేయండి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ తర్వాత ఈ విధంగా వాటర్లో ఈ వెల్లుల్లిపాయలు, తర్వాత కర్పూరం బిళ్ళలు, తర్వాత ఈ మిరియాల పొడి బాగా కలిసి వాటర్ అనేది ఘాటెక్కింటాయన్నమాట. ఇలా ఘాటెక్కిన వాటర్ని ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే వడగట్టేసుకుందాము. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా వడగట్టేసుకున్నాం అనుకోండి, వాటర్ అనేది చాలా ఘాటుగా ఉంటాయన్నమాట. మనం సొంటి ఉడకబెడితే ఎంత ఘాటు ఉంటుందో తాగాలంటే అంత ఘాటు అయిపోతాయన్నమాట. ఎందుకంటే వెల్లుల్లిపాయలు, మిరియాలు వేసాం కాబట్టి. అలాగే మంచి స్మెల్ కోసం ఈ కర్పూరం బిళ్ళలు అయితే దీంట్లో పనిచేస్తాయన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఎక్కడెక్కడైతే ఎలుకలు కానీ బొద్దింకలు కానీ బల్లులు కానీ వస్తూ ఉంటాయో ఆ ప్లేస్లో ఇలా అయితే మనము ఒక క్లాత్ను ముంచేసి నీట్గా తడి పెట్టాలన్నమాట. చూడండి, మనకి నైటు దోమలు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ వస్తూ ఉంటాయి కదండి. ఈ విధంగా తూడ్చేసినామనుకోండి దోమలు కూడా రావన్నమాట. ఈ ఘాటు వాటికి కూడా పడదు. ఇంకా బల్లులు బొద్దింకలు అయితే చెప్పాల్సిన అవసరమే లేదండి, అస్సలు రావన్నమాట. వెల్లుల్లి ఘాటు, కర్పూరం ఘాటు అస్సలు పడదనమాట, ఇంకా అస్సలు రావు. అలాగే ఇలా తూడ్చేసిన తర్వాత మనము ఫ్రిడ్జ్ను కూడా తుడవచ్చు అనమాట. ఫ్రిడ్జ్ కూడా ఒక్కొక్కసారి బల్లులు ఎక్కుతూ ఉంటాయి, బొద్దింకలు ఎక్కుతూ ఉంటాయి. అందుకోసం అనేసి ఫ్రిడ్జ్ను కూడా తూడ్చొచ్చు. ఇలా నీట్గా ఫ్రిడ్జ్ను కూడా తూడ్చేసిన తర్వాత మనముకు ఇలా నీట్గా అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ వాటర్లో మనం ఒక క్లాత్ను ముంచేసి ఒక కట్టె కట్టుకొని మనకి బూజులు ఎక్కడెక్కడైతే ఎక్కువగా పడుతూ ఉంటాయో ఆ ప్లేస్లో తూడ్చేసినామనుకోండి అసలు బూజులు అనేది పట్టవు. అలాగే మనకి పైన గోడలు కూడా బల్లులు అనేది ఎక్కకుండా ఉంటాయి. చాలా బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే చాకులు రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదండి. అసలు చాకు లేనిది పనే జరగదనమాట. నేనైతే ఏది కట్ చేయాలన్నా చాకుతోటే కట్ చేస్తాను. అలాంటప్పుడు చాకులు కొన్ని రోజుల తర్వాత మొద్దుబారి ఉంటాయన్నమాట. ఆ మొద్దుబారిన ప్రతిసారి మనం సానే పట్టించాలంటే కష్టం కాబట్టి ఈ విధంగా మన ఇంట్లో 2 చాకులు ఉన్నాయనుకోండి, ఒకదానికొకటి ఈ విధంగా బాగా రఫ్ చేయండి. ఇలా చేయడం వల్ల చాకులు అనేది మళ్ళీ షార్ప్గా తయారవుతాయన్నమాట. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లో ఉండే వాటితోటే ఈ విధంగా అయితే చేసేసుకోవచ్చు. అదేనండి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలంటారు కదా, ఆ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా. అరటిపళ్ళు తెచ్చుకున్న తర్వాత ఒక 2 రోజులు అయితే పర్లేదు, కానీ ఒక 3-4 రోజులు అయిపోయినాయి అనుకోండి, ఈ విధంగా రాలి పడుతూ ఉంటాయన్నమాట. చూడండి, ఇలా పట్టుకోగానే రాలుతా అంటే అవి లూజ్ అయిపోతూ ఉన్నాయన్నమాట. మళ్ళీ ఒకసారి కనుక పట్టేసుకున్నాం అనుకోండి విరిగిపోతాయి. చూడండి, ఈ విధంగా అవుతూ ఉంటాయి ఒక్క రోజు 2 రోజుల తర్వాత.
అలా కాకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి. మనం తెచ్చుకున్న వెంటనే ఈ విధంగా అరటి గెల ఉంటుంది కదండి, దానికైతే ఈ విధంగా వేసేసేయండి. ఇలా మనము పెట్టడం వల్ల అవి పళ్ళు అనేది గాలి తగలకుండా ఉంటాయి, అలాగే మెత్తబడకుండా ఉంటాయి అన్నమాట, తొందరగా మాగకుండా ఉంటాయి. అందుకోసం అనేసి ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇలా ఓపెన్ అయిన దానికైతే పురుగులు వాలుతూ ఉంటాయి, దోమలు వాలుతూ ఉంటాయి కాబట్టి దానికి కూడా ఈ విధంగా చుట్టు పెట్టుకున్నామనుకోండి, మనం తినాలనుకున్నప్పుడు తీసేసుకొని తినేసేయచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే సొరకాయ తెచ్చుకుంటాం కదండి. సొరకాయలు తెచ్చుకున్నప్పుడు సొరకాయలు మనము కర్రీస్ కానీ, లేదంటే జ్యూస్ తాగడానికి కానీ, లేదంటే సలాడ్స్ కానీ వాడుతూ ఉంటాం కదండి, లేదంటే స్వీట్ చేసుకోవడానికి వాడుతూ ఉంటాము. మనము సొరకాయ కొద్దిగా కట్ చేసుకున్న తర్వాత ఎక్కువగా మిగిలిపోయింది అనుకోండి, మనం అలానే పెట్టేసినామంటే త్వరగా పాడైపోతుంది అనమాట. లోపల లొట్ట మాదిరి అయిపోతుంది, అలాగే పాడైపోతుంది అనమాట. అలా కాకుండా మళ్ళీ 1 వీక్ వరకు కూడా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ వేసేసి తర్వాత దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇంకా మళ్ళీ మనం వాడుకునేంత వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడవదు. మనం జ్యూస్ చేసుకోవాలన్నా రోజు కొద్ది కొద్దిగా కట్ చేసుకొని ఇలానే మళ్ళీ సిల్వర్ ఫాయిల్ పేపర్ వేసి పెట్టేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. చిన్న ఒక బౌల్ అనొచ్చు, గిన్నె అనొచ్చు అండి. నేనైతే చిన్న గిన్నె తీసుకున్నాను. దాంట్లో ఒక 2 ట్యాబ్లెట్స్ అయితే వేసేసేయండి. తర్వాత వాటిని అయితే ఈ విధంగా పొడి చేసేసేయండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. ఇలా కొద్దిసేపు దంచినామనుకోండి మెత్తగా పొడి అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఈ పొడి అయితే అయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేయాలంటే, మనము నైట్ అన్నం మిగిలినా లేదంటే ఉదయాన్నే అన్నం ఉన్నా ఆ అన్నంలో అయితే ఈ పొడిని వేసేసి కలిపేసేయండి ఈ విధంగా. ఇది ఎందుకు అంటారా చెప్తానండి. బాగా అన్నంలో కలిసేటట్టుగా కలిపేసేసేయండి. మన ఇంట్లో ఎలుకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదండి. ఎలుకలకు ఏం చేయాలన్నా అసలు పోనే పోవన్నమాట. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఇంట్లో నైటు మనం తినే దానిపైన తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇన్ఫెక్షన్ అనేది వస్తూ ఉంటాయి. అందుకోసం అనేసి ఈ విధంగా మనము అన్నంలో ట్యాబ్లెట్స్ని కలిపేసేసి ఎక్స్పైరీ అయిన ట్యాబ్లెట్స్ను మనం ఎలుకలు ఎక్కడైతే తిరుగుతాయి ఉంటాయో ఆ ప్లేస్లో కనుక పెట్టేసినామనుకోండి, నైట్ పడుకునేటప్పుడు ఉదయానికంతా అవి తినేసేసి చనిపోతాయన్నమాట బయటికి వెళ్ళి. అందుకోసం అనేసి చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడైతే కొద్దిగా జాగ్రత్తగా వీటిని ఉదయం లేవంగానే తీసేసేయండి. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎలుకల నుంచి అయితే మనకి పూర్తిగా రిలీఫ్ అయితే దొరుకుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఐరన్ బాక్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి ఏదైనా పొరపాటున ఎక్కువ హీట్ అయిపోయినప్పుడు ఇలా క్లాత్ది ఏదైనా అంటే మనము వేడిది పెట్టేసరికి ఇలా క్లాత్ది అయితే అంటుకుంటూ ఉంటుందన్నమాట. దీనికి ఇలానే ఉండిపోతుంది. అది మనము వేరే దాంతో గీకినామనుకోండి, అది మళ్ళీ అక్కడంతా గీతలు పడతాయి, మనకి సరిగ్గా ఉండదన్నమాట. చూడ్డానికి కూడా అంత గీతలు గీతలు పడేసి మనకు స్మూత్గా ఉండదు. అలాంటప్పుడు ఇలా ఒక ట్యాబ్లెట్ని తీసుకొని ఆ ఐరన్ బాక్స్ పైన కనుక ఈ విధంగా గీకామనుకోండి, గీతలు అనేది పడవు. అలాగే దానికి అతుక్కొని ఉన్న కలర్ అనేది పోతుందన్నమాట. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నా క్లియర్గా. ఈ విధంగా మనం ట్యాబ్లెట్స్ తోటి కనుక గీకినామనుకోండి, గీతలు పడకుండా ఉంటాయి. దానికి అతుక్కొని ఏదైనా బట్టలు అతుక్కొని ఉన్న పోతుంది. తర్వాత ఒక టిష్యూ పేపర్తో కానీ ఒక న్యూస్ పేపర్తో కానీ క్లీన్ చేశారనుకోండి, చూడండి అసలు గీతలు అనేది ఒక్కటి కూడా పడలేదు, అలానే నీట్గా ఉంది. అందుకోసమని ఏదైనా మనం క్లాత్ ఖాళీ అతుక్కున్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక వాటర్ బాటిల్ కానీ కూలింగ్ బాటిల్ కానీ ఈ విధంగా మూత కింద ఈ విధంగా కట్ చేయండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఇలా మనం చాకును వేడి చేసేసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, చిన్నది జిగ్గి డబ్బీ ఉంటుంది కదండి, ఇంతకుముందు ఎక్కువ జిగ్గి వాడేవాళ్ళం కదా, అలాంటి డబ్బా మాదిరి తయారైపోతుంది అనమాట. ఇది ఎందుకు ఉపయోగపడుతుందనే చెప్తానండి. ఇది పైన కట్ చేసినప్పుడు కొద్దిగా షార్ప్గా ఉంటే కనుక చాకును వేడి చేసేసి పెట్టేసేయండి, ఆ షార్ప్నెస్ అనేది పోతుంది. తర్వాత ఈ విధంగా ఒక సైడ్ అయితే క్యాప్ ఉంటుంది, ఇంకొక సైడ్ అయితే ఇలా ఓపెన్ ఉంటుంది కదా. ఈ ఓపెన్ ఉండే దాంట్లో మనం చూడండి, ఏదైనా సరే మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళాలన్నా ఫంక్షన్లకు వెళ్ళాలన్నా కుంకుమ పసుపు తీసుకొని వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా చిన్న డబ్బాలు అయితే దొరకవు. ఇలా మనము పసుపు కుంకుమ ఒక్కొక్కసారి న్యూస్ పేపర్లు అనేది కట్టుకొని పోతూ ఉంటాం అనమాట. అది బ్యాగ్లో ఉలికిపోయింది అనుకోండి, మొత్తం పడతా ఉంటుంది. అలా కాకుండా ఇలా డబ్బాలు కనుక తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక 2-3 మనకి ఏది కావాలన్నా పసుపు అయినా కుంకుమ అయినా గంధమైనా ఏదైనా సరే ఇలాంటి చిన్న డబ్బాల్లో పోసి పెట్టేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, చిన్న పర్సుల్లో పెట్టుకోవచ్చు, లగేజ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు అనమాట. మనం తీసుకొని వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది, ఒలికిపోతుందనే టెన్షనే ఉండదు. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో దోశ పిండి ఒక్కొక్కసారి కొద్దిగా మిగిలిపోయి ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనము దోశలు అయితే 1-2 దోశలు అయ్యేటట్టుగా ఉంటుంది. అలాంటప్పుడు దోశలు వేసుకోలేము, అలానే పిండిని కూడా పడేయలేము. కానీ ఈ రకంగా యూజ్ చేసుకోండి, 1 వీక్ వరకు కూడా మనకు చాలా బాగుంటుంది, టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒక గిన్నెలో దోశ పిండి అయితే తీసుకోండి, ఒక కాటన్ క్లాత్ని తీసుకోండి. ఈ విధంగా మనం ఇంటి ముందర మనకి మన గుమ్మాల ముందర కనుక ఇలా చిన్న చిన్న ముగ్గులు వేసుకోవడానికైతే ఈ పిండి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. పాతకాలంలో అందరూ బియ్యం పిండితో వేసే వాళ్ళే కదండి ముగ్గులైతే. ఇలా మనము ఇలా వేయడం వల్ల మనకి నీట్గా ఉంటుంది. అదేవిధంగా మనము బియ్యం పిండితో వేసిన ముగ్గు పొడితో వేసిన ఒక్కొక్కసారి గాలికి అనేది కొట్టుకొని పోతుంది అనమాట. గాలికి అంతా పొడి ఆ ముగ్గుపొడి అంతా లేసిపోతుంది. అలా కాకుండా ఇలా పిండితో కనుక వేసేసామనుకోండి, మళ్ళీ మనం తూడ్చేంత వరకు కూడా అస్సలు పోదనమాట, నీట్గా ఉంటుంది. ఇది ఆరిపోయిన తర్వాత పిల్లలు తొక్కినా కూడా అసలు చెదరకుండా ఉంటుందన్నమాట. అదే మనం పిండితో అయితే లేసిపోతుంది. కాబట్టి ఈ టిప్ని అయితే కొద్దిగా పిండి మిగిలినప్పుడైతే ఈ టిప్ని అయితే ఫాలో కండి. మనకి చూడడానికి చక్కగా ఉంటుంది, అలాగే ముగ్గు వేసుకున్నట్టుగా ఉంటుంది, అలాగే పిండి అనేది కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. మనం పిండిని ఈ విధంగా మిగిలించేసుకొని కొద్దిగా మిగిలినప్పుడు కానీ లేదంటే పిండిని కూడా ఇలా కొద్దిగా మిగిలించేసుకొని ఈ విధంగా అయితే ముగ్గులు అయితే వేసేసుకోవచ్చు. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గ్యాస్ స్టవ్ రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి ఇలా మధ్యలో నుంచి కానీ సైడ్ల నుంచి కానీ గ్యాస్ అనేది పక్కన వచ్చేస్తూ ఉంటుందన్నమాట, మంట అనేది అలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి. కొద్దిగా పేస్ట్ని అయితే ఈ విధంగా బర్నర్కి అయితే పుయ్యండి. ఇలా మనకి ఎక్కడెక్కడైతే గ్యాస్ అనేది పక్కన మంట వచ్చేస్తూ ఉంటుందో ఆ ప్లేస్లో అయితే ఈ విధంగా అప్లై చేయండి. ఈ విధంగా అప్లై చేసేసి మనము ఇది ఆరిపోకముందే ఈ స్టవ్కి అయితే పెట్టేసేయండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసేసేయండి. ఇలా పెట్టేసినామంటే దానికి అతుక్కొని పోతుందన్నమాట. ఇంకా మనం స్టవ్ వెలిగించినామనుకోండి, అస్సలు గ్యాస్ అనేది కొద్దిగా కూడా వేస్ట్ కాదు. మనకి మంట అనేది బర్నర్ కంటే బయటికి రానే రాదనమాట. మనం స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టినా సరే, లో ఫ్లేమ్లో పెట్టినా సరే అస్సలు వేస్ట్ అనేది కాకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదండి. మనము కొబ్బరి తురిమి దీనిపైన క్యారెట్ తర్వాత ఏవంటే అవి తురుముతూ ఉంటాం కదండి. బంగాళాదుంపలు కానీ కొబ్బరి కానీ లేదంటే ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ తురుముతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి ఇదైతే షార్ప్నెస్ తగ్గిపోయి మొద్దు బారిపోతుంది అనమాట. మనం తురమాలన్నా కూడా రాదు. అలాంటప్పుడు ఇలా ఒక కాయిన్ అయితే తీసుకోండి. 1 రూపీ కానీ 2 రూపీస్ కానీ 5 రూపీస్ కాయిన్ కానీ రుద్దినామనుకోండి షార్ప్గా అవుతుంది. ఒకవేళ కాయిన్స్ వద్దనుకుంటే ఇలా మనం దంచేది రాయి ఉంటుంది కదండి, చిన్న రోట్లేది, అదైతే తీసుకొని ఇలా రుద్దండి, నీట్గా షార్ప్గా అవుతుందన్నమాట. ఈ రెండిట్లో మీ ఇష్టం ఏదైనా సరే రుద్దేసుకున్నారండి ఇక్కడ మీరు బయటికి వెళ్ళి సానె పట్టించాల్సిన అవసరం లేకుండా షార్ప్గా అయిపోతుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. ఇంకా మంచి మంచి టిప్స్ కోసం, మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.